నల్గొండ జిల్లా నార్కట్పల్లి మండలం అక్కెనపల్లి గ్రామంలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం శిలా సాలగ్రామ శ్రీ వెంకటేశ్వర దేవాలయం అనే దీని పేరు. అంటే ఆరు వందల సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగిన దేవాలయం. కాకతీయుల కాలంలో ఉన్నటువంటి ప్రతాపరుద్రుడు గారి ఆధ్వర్యంలో నిర్మించబడింది ఈ వెంకటేశ్వర స్వామి స్వయంభూ ఆలయంగా చెప్తున్నారు. గుడి ప్రవేశ ద్వారంకు అటు ఇటు రెండు వైపులా ఏనుగులను ప్రతిష్ఠించి స్వాగతం సుస్వాగతం అని చక్కగా ఆహ్వానిస్తున్నట్లుగా నిర్మించారు. ఇక్కడ ముందుగా చూసినట్లయితే బయట గుడి బయటనే ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. క్షేత్రపాలకుడు అంటారు కదా. ముందుగా ఇక్కడ అద్భుతమైనటువంటి ఆంజనేయ స్వామి విగ్రహాన్ని దర్శించుకుందాము. ఈ ఆలయ పునర్నిర్మాణం కసిరెడ్డి సుదర్శన్ రెడ్డి జయమ్మ గార్ల ఆధ్వర్యంలో జరిగింది. అసలు ఇలా చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవడం లేదు. ఈ విగ్రహం దాదాపుగా యాభై అడుగుల పైన ఎత్తు ఉంటుంది. క్షేత్ర పాలకుని దర్శనం అయిపోయింది. ఇప్పుడు మనం గుడిలోనికి ఎంటర్ అవుతున్నాం అన్నమాట. గుడి లోపలికి వెళ్ళగానే స్టార్టింగ్ స్టార్టింగ్ లోపలికి అడుగు పెట్టగానే కుడివైపున చక్కగా అందంగా కోనేరు తామర పూలతోటి మొగ్గలతోటి ఎంత మనోహరంగా ఉంది. ఆహా, చాలా అద్భుతంగా ఉంది. తామరాకులు, తామర పువ్వులు. ఇక్కడ మనం కోనేటిలోకి వెళ్ళిపోయి అక్కడ కాళ్ళు కడుక్కొని ఆ తర్వాత కొండపైకి ఎక్కాలి. ఇదంతా ఒక పెద్ద బండరాయి. ఆ రాతిపైనే మొత్తం ఆలయాన్ని నిర్మించారు. ఈ కోనేరు అడుగు భాగం కూడా రాయే. రాతి బండపైన ఈ డిజైన్ చేశారు. పెద్ద మర్రి చెట్టు కూడా ఉంది. ఇది ఎన్నో సంవత్సరాల నుంచి ఊడలు దిగి ఉంది. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటి అంటే స్పెషల్గా చెప్పుకునేది ఏడు ఎకరాల ఏడు కుంటల ప్లేస్ అంట ఇదంతా కూడా. ఇదిగో ఇక్కడ కుడివైపునైతే యాగశాల ఉంది. మనం ఇప్పుడు ఈ యజ్ఞశాల యజ్ఞం చేస్తారు ఇందులో, ఇది చూసాం కదా. ఇక్కడ ఏడు కొండలు ఎక్కినట్లుగా ఇక్కడ ఏడు మెట్లను కూడా నిర్మించడం జరిగింది. మనం ఈ శ్రీమన్నారాయణ దర్శించాలంటే ఇప్పుడు మనం ఏడు కొండలను ఎక్కాల్సిందే. ఇదిగో ఇలా ఒక్కొక్క కొండ చూసారు కదా. చూసారా, మొదటిగా నారాయణాద్రి కొండ, తర్వాత వృషభాద్రి, వృషభాద్రి తర్వాత అంజనాద్రి, అంజనాద్రి నెక్స్ట్ గరుడాద్రి, గరుడాద్రి తర్వాత నీలాద్రి. ఈ అద్రి అంటే కొండలు, గిరులు అనవచ్చు. వీటిని సప్తగిరులు అంటారు. ఇది లాస్ట్కు శేషాద్రి. శేషాద్రి వెళ్ళినాము అంటే ఇంకా మనకి ఏడో కొండ మీద వెంకటాద్రి నిలయమై ఉంటాడు శ్రీమన్నారాయణుడు. ఇదిగో పైకి వచ్చేసాము, చూసారు కదా. ఇక్కడైతే ఎక్సలెంట్ ఉంది. ఇదిగో ఇప్పుడు మనము కింద నుంచి వచ్చాం కదా, అలా చూపిస్తున్నాను మెట్లు. ఏడు కొండలు అయితే ఎక్కి పైకి వచ్చేసాము. ఆహా, ఇక్కడ వచ్చిన భక్తులు కూర్చోవడానికి ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇదిగో ఇక్కడ నుండి మనం గుడిని చూస్తున్నాం. గుడి వైపున గుడికి కుడివైపున, దేవాలయానికి కుడివైపున ఇప్పుడు మేము మధ్యాహ్నం వచ్చేసాము. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఓపెన్ చేస్తా అన్నారు. మనం ఇక్కడ చూసినట్లయితే కుడివైపున స్వామివారి పాదాలకు దారి అని ఉంది కదా, ఇక్కడ నుండి మనం వెళ్ళాలి. యారో మార్క్ ఇచ్చారు మనకి. ఈ యారో మార్క్ని పెట్టుకొని మనం అక్కడికి వెళ్ళాలి.
వావ్!
మనము తిరుపతి వెళ్ళినా ఎక్కడ వెళ్ళినా ముందుగా ఆ వెంకటేశ్వర స్వామి పాదాలను దర్శించుకోవాలని చెప్తారు కదా. ఈ పాదాలు దర్శించుకోవడానికి ఈ యారో మార్క్ వేశారు కదా, ఈ దారి గుండా ఇలా వెళ్ళాలి. ఇదిగో ఇక్కడ శ్రీవారి పాదాలు ఉన్నాయి. ఆహా, ఏమి అదృష్టమో చూడండి. ఈ పాద దర్శనం చేసుకోవాలంటే కూడా అదృష్టం ఉండాలి. ఇదిగో ఇక్కడ ఉంది చూసారా, ఏడుకొండల స్వామి. ఆహా, ఏమి భాగ్యం తండ్రి, జై శ్రీమన్నారాయణ. ఇవి శ్రీవారి పాదాలండి. ఈ పాదాలు దర్శించుకునే తర్వాత మనం ఆలయంలోకి ప్రవేశం చేసుకుందాం. ఇక్కడ ఉన్నటువంటి విశేషం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ల్యాండ్ కూడా గుడి కోసం కేటాయించినటువంటి భూమి ఏడు ఎకరాల ఏడు కుంటలట. ఏడు కొండలు, ఏడు ఎకరాల ఏడు కుంటలు. ఈ ఏడు కొండల వారి యొక్క ప్రత్యేకత అని చెప్పవచ్చు. ఇవి పాదాలు. ఇప్పుడు మనం ఆలయంలోకి వెళ్ళి స్వామివారి యొక్క దర్శనం చేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ వచ్చినట్లయితే చేసిన స్వామివారికి చేసిన అభిషేకం నీళ్లు రాతి బండల కిందగా ప్రవహించి ఈ గుడి ముందు బయటకు రావడం విశేషం.
గర్భగుడిలో
భక్తులు ఇక్కడ వస్తున్న నీటిని తలపై చల్లుకొని తరించిపోతున్నారు. ఇప్పుడు మనం ఆలయంలోకి అయితే ప్రవేశించుదాము.
ఆహా! ఎటు చూసినా పచ్చటి చెట్లు, ప్రకృతి, రకరకాల పువ్వులు, ఎంతో అద్భుతంగా ఉంది.
ఇది ఆలయం. మనం ఇప్పుడే ఆలయం ఓపెన్ చేశారు. ఇదిగో చూడండి. ఆహా, ఇక్కడ ధ్వజస్తంభం చూస్తున్నారు కదా, ఆ ధ్వజస్తంభాన్ని చూస్తుంటేనే జన్మ తరించిపోతుంది అన్న అంత అద్భుతంగా ఉంది. ఈ గుడి లోపలికి వచ్చేసిన తర్వాత చుట్టూ ఇక్కడ ఉన్నటువంటి ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఏడు సార్లు ప్రదక్షిణ చేస్తే చాలా శుభ ఫలితం ఉంటుంది అంటున్నారు. ఈ విధంగా స్వామి వారి దర్శనం అయితే అయ్యింది. ఆహా,
గోవింద గోవింద, జై శ్రీమన్నారాయణ. ఇదిగో ఇక్కడ ఇంకొక విశేషం అంట, అభిషేకంలో చేసినప్పుడు వచ్చేటువంటి నీళ్లు ఈ గుడి మెట్ల ముందుగా ఇక్కడ వచ్చేస్తాయి. ఈ భక్తులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి నీళ్లు తీసుకొని తల మీద చల్లుకొని తరించిపోతారు.
ఈ నీళ్లు రాతి బండ కిందుగా ప్రవేశిస్తాయి. ఈ ఆలయానికి మరొక ప్రత్యేకత ఉంది. ప్రతి శనివారం ఇక్కడ కంకణ ధారణ ఉంటుంది. కంకణాలు కట్టుకుంటారు. ఏడు రోజుల దీక్ష, ఏడు సార్లు గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి స్వామివారిని కోరికలు కోరుకొని కంకణాలు కట్టించుకోవాలి. తొంభై రోజుల తర్వాత తప్పకుండా కోరికలు తీరుతాయని భక్తుల విశ్వాసం. ఇదేంటి టెంపుల్? విశ్వక్సేనుల సన్నిధి.
వావ్! విశ్వక్సేనుల సన్నిధి దగ్గరగా వెళ్ళి మనం దర్శించుకుందాం.
ఇది శివాలయం కదా. ఓం నమః శివాయ.
హరహర మహాదేవ శంభో శంకర.
ఇది స్వయంభూ దేవాలయం.
ఇదేమో వీరభద్ర స్వామి ఆలయం.
జై వీరభద్రస్వామి ఏ నమః. శ్రీ వీరభద్రస్వామి ఏ నమః.
ఇక్కడ నుండి ముందుగా ముందు కొంచెం రైట్ సైడ్ వెళ్ళినట్లయితే ఇక్కడ స్వామివారి స్నానం చేసినటువంటి కోనేరుగా ఇది ప్రసిద్ధి చెందింది. ఇది స్వామివారికి ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి కోనేరు. ఆహా, ఎంత అద్భుతంగా ఉంది. చుట్టూ ఎంతో అందమైనటువంటి ప్రకృతి, పచ్చటి పంట పొలాలు, ఈ కోనేరు, రకరకాల పువ్వులు, చూడడానికి గుడి అందంగా కనిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.